ఇతడు ఎప్పుడు పనిలో ఉన్నప్పుడే ఫోన్ చేస్తాడు ఎక్కడ ఉన్నారు సార్ ఎక్కడ ఉంటే నీకు చెప్పింది చెయ్యి వాళ్ళు ఎనీ టైం ఫ్లాట్స్ రావచ్చు ఆ పక్కనే ఉంటారు సార్ పది నిమిషాల్లో వచ్చేస్తారు ఆ విషయం నీకెళ్ళ తెలుసురా అంటే సార్ అది అంటే మీరే చెప్పారు సార్ ఇంతకి ఎలా వస్తారు సార్ రేయ్ ఈ బ్రహ్మీ ప్లాన్ వర్కౌట్ అయిందిరా శృతితో మాట్లాడిస్తానని జ్యోతి చెప్పారు ఫోన్ తప్పకుండా సార్ మీరు వచ్చేదాకా ఉండమని చెప్తాను చేయరా మందు కూడా పెట్టి తాగుతూ కూర్చుంటారు ముగ్గురు ఉన్నారు కదా వాళ్ళు పట్టుకొని ఫోన్ చేయండి రా ఎవరిని వాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్ ఏం మాట్లాడుతున్నావు రా అంటే సార్ అది సార్ యాక్చువల్లీ ఆ బాగా కన్ఫ్యూజన్ గా ఉంది సార్ మీరే నాకు అర్థం కావట్లేదు రా వాళ్ళు రాగానే వాళ్ళని పట్టుకుని నాకు ఫోన్ చేయండి ఓకే ఓకే సార్ బాయ్ సార్ అదే ఈ రోజు తెలాలరా నేను చూసుకుంటాను కదా నేను ఎక్కడ ప్రమ్మి ఫోన్ చేశారు తెలుసా తెలుసురా

ఇదేంటి ఇప్పటిదాకా మనం ఫ్రెండ్స్ అనుకున్నాం పాటలు పాడుకున్నాం మళ్ళీ కట్టలేండి మాట్లాడకు చెప్పింది చెయ్యి కెమెరా రెడీ ఏంటి బావా హీరోయిన్ చేతిలో ఉంది కదా సినిమా తీస్తున్నారా అవును రైట్ షార్ట్ ఫిల్మ్ నువ్వు హీరో నేను హీరోనా నీ మొహం చూసుకున్నావా నువ్వు హీరో ఏంటి నాకు తనైతే ఓకే ఏంటి వీడా అమ్మో గుడు నీకు పడిపోయినాడు రా మాట్లాడిస్తారా శృతి నేను చెప్పించే కెమెరాను చూసి మాట్లాడు రేపే నేను వదిలేస్తా ఓకేనా రేపే వదిలేస్తారా యా నిజంగా ప్రామిస్ సరే నువ్వు డైరెక్టర్ వా లుక్ ఎట్ లుక్ ఏంట్రా గ్యాప్ వచ్చింది కదా మర్చిపోయేటది కదా శృతి చి కెమెరాలోకి చెప్తానులే ఏం చెప్పాలో చెప్పు ఇలా కిడ్నాప్ చేశారు నన్ను హింసిస్తున్నారు నన్ను చంపేస్తారేమో నాకు చాలా భయం వేస్తుంది అర్జెంట్ అడిగిన పది కోట్లు అమ్మా అని చెప్పాను ఓకే ఏడుస్తూ చెప్పాలి అంతే కదా రెడీ చెప్పు యాక్షన్ చెప్పా అదేంటి శృతి నీకు యాక్షన్ రాదా డైరెక్టర్ అన్నాక యాక్షన్ చెప్పాలయ్యా బాబు చెప్పాలంటే ఇక్కడికి వచ్చినట్టుగా శృతి నేను చెప్పనిస్తావా శృతి యాక్షన్ అమ్మా వీళ్ళు నన్ను హింసిస్తున్నారమ్మా చంపేసేటట్టున్నారమ్మా భయం వేస్తుంది మమ్మీ వీళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చే మమ్మీ నేను చెప్పిన యాక్షన్ ఓవర్ యాక్షన్ కాదు వన్ మోరా చూశ్రుతి నువ్వు చెప్తుంటే వాళ్ళు భయపడాలి అయ్యో ఇది అయిపోతుందని ఫీల్ అవ్వాలి ఓకే అర్థమైందా ఓకే ఓకే రెడీ చెప్పు అమ్మా భయపడ్డారా ఇప్పుడు చెప్పు చూడేయమ్మా వీళ్ళు నన్ను చంపేసి తట్టున్నారు డబ్బు కోసం ఏమైనా చేస్తారు అని చుట్టూ మంచి వాళ్ళు ఎవరు లేరమ్మా కృష్ణ ఉన్నారంటే భయం మమ్మీ ఇచ్చేయమ్మ హలో బాగుందా పనికి వస్తానా సిడీ సరిపోతే చెప్పు బాడీ పంపిస్తాను అసలు మనుషులారా మీరు మీ కూతురు సర్టిఫికేట్ ఇచ్చిందిగా మనుషులమే ఖర్చుల కోసం హత్యలు చేసే జాతి ఒకటే నీకు అక్క జల్లెలు లేరు

పని అయిపోయింది అంత వదిలే సరే నా కోసం బయట వెయిట్ చేస్తున్నాడు అది క్లైమేట్ కొన్ని కూల్ గా ఉంది కదా సో హైకాల కనపడుతుంది అంతే లోపల హీట్ అభివృద్ధి కదా పద నువ్వు వెళ్ళు నేను తర్వాత వస్తా సరే నువ్వు దిగుతే నేను వెళ్తా సిజు అదే పుంజేద్దాం నా కొద్దు ఎన్నిసావా శ్రుతి తిన్లా ఏ పొద్దునే చెప్పా చాలా అనుకుందా ఏమో నువ్వు తినలేదా ఆ సర్ సారీ సర్ ను మిరుదిలే సర్ శృతి మా ఫ్లాట్ లో ఉన్నట్టు అక్కడ పోలీస్ లకు తెలిసిపోయిందిరా అవునా వాళ్ళు ఆల్్రెడీ బయల్ గేయిపోయారురా ఇమిడియేట్ గా దానికి తీసుకొని ఇంకొకటి పారిపోరా బావా పోరువా ఎందుకు నరా నా బావా బా శృతి కింద అక్కడ పోలీస్ లకు తెలిసిపోయిందటరా ఇంటర్వ్యూనేది అప్పుడుట్లా ఫోకస్ చేశారు శృతి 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 ఇండి హలో అక్కడ వస్తున్నాము ముందు బుర్క తీస్కరా పట్టుకోవవా నువ్వు బుర్క తీస్కరా నీ ఎందుకు చేస్తావ్ పోలీస్

అడ్రస్ తెలిసిపోయింది అందుకే దాన్ని షిఫ్ట్ చేస్తున్నాం రా నా వెళ్దాం చేస్తున్నా చెప్పురా దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు ఫోన్ లో మాట్లాడింది అంతా విన్నా రాడతాడు రా అది కదా అన్న మాట విను Ondan çekilir mi?

హలో నేనే చెప్పు కాటన్ గార్తో పని అయిపోయింది రేపు డబ్బు వచ్చేస్తా పదికొట్ అయిపో అమ్మకి చెప్పే అబద్ధం ఎప్పుడు వర్క్అవుట్ అవుతుంది కానీ ఆ కాటన్ గార్ ఎలా తప్పించాలో చూసుకో